మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో rythu bharosa నిధులను జమ చేయడం జరిగిందని, ఈ నిధులను ఎకరం వరకు భూమి ఉన్నటువంటి వారికి జమ చేశామని, సీఎం ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నామని, నిర్ణీత కాల వ్యవధిలో రైతులందరికీ rythu bharosa నిధులను జమ చేయడం జరుగుతుంది అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే నాలుగైదు జిల్లాలకే ఈ rythu bharosa నిధులను విడుదల చేయడం జరిగిందని వారు తెలియజేశారు. ఏ ఏ జిల్లాల వారికి ఈ నిధులు విడుదలయ్యాయి అన్న సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. గణతంత్ర దినోత్సవం రోజున పథకం ప్రారంభం కాగా మొదటి విడత కింద జనవరి ఇరవై ఏడున నిధులు నిధులు విడుదలయ్యాయి. రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగు భూములకు నిధులు విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఆదేశించారు. దీంతో ఆయా రైతుల ఖాతాల్లో వ్యవసాయ అధికారులు నిధులు జమ చేయడం అనేది జరిగింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది రైతుల ఖాతాల్లో ఈ నిధులు జమ అయ్యాయి. ఆ తర్వాత సిద్దిపేటలో ఒక లక్ష ఇరవై వేల మందికి జమ చేయడం జరిగింది. ఆ తర్వాత మెదక్ జిల్లాలో ఒక లక్ష పదిహేను వేల మంది రైతులకు జమ చేశారు. సంగారెడ్డి జిల్లాలో కూడా ఒక లక్ష పదిహేను వేల మందికి, కామారెడ్డి జిల్లాలో ఒక లక్ష తొమ్మిది వేల మందికి, ఖమ్మం జిల్లాలో ఒక లక్ష నాలుగు వేల మందికి ఈ నిధులను జమ చేయడం జరిగిందని వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఐదారు జిల్లాల్లో మాత్రమే ఎకరం లోపు భూమి ఉన్న రైతులకు ఈ rythu bharosa నిధులను జమ చేయడం జరిగిందని, త్వరలోనే అందరికీ జమ చేస్తామని మంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.